పిచ్చెక్కినట్టు వాగుతున్నారు కదా, మీ పేరెంట్స్ కూడా ఇస్తాం. మాట్లాడండి సార్, వీళ్ళ భాగవతం ఏంటి అసలు? వీళ్ళు నిజంగానే సొసైటీలో బతకడానికి అవకాశం ఉన్న వ్యక్తులా? సొసైటీలో వీళ్ళిద్దరిని వదలొచ్చా వదలకూడదా?
మా ఇద్దరిని వదిలేయండి మేడం, మా ఇద్దరిని వదిలేయండి,
సైకలాజికల్ గా
ఎక్కడికి వదిలేరు?
ఎక్కడికైనా సరే సార్ హ్యాపీగా ఉంటాం. నా వల్ల కావట్లేదు.
వీక్లీ కానీ నీకే అంత ఉంటే టూ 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 నాతో మరి అదే కదా సార్ నా బాధ అంతా.
ఓర్ నీ వీక్లీ నీ ఫ్రీక్లీ.
వీళ్ళ వీడెవడు సార్?
ఆ అమ్మాయిని ఫస్ట్ నుంచి బ్యాట్ చేస్తుంది వీడే సార్.
వీడెవడు? ఎవడు?
మీరు మారరా బాబు? మేడం అలా మా మేడం అలాగా గొంతు చించుకుని ఆవిడ బాధ ఆవిడ వ్యక్తపరుచుకున్నా కూడా ఆ అమ్మాయికి ఎలాగ బుద్ధి కట్టి
నేను మారిపోయాను సార్, నేను చాలా మారిపోయాను సార్.
సార్ వీళ్ళకి ఎక్కడ పడాలో అక్కడ పడాలి సార్, ఎవరితో పడాలో వాళ్ళతో పడాలి.
వీడికి
వీడి వీడికి పడాలి.
మేడం
వీడికైతే వీడికి చర్లపల్లికి వెళ్ళాలి మేడం నిజంగా.
వీడు వీడు పోవాలి ముందు. వీడు వీడు చంచల్గూడకే వెళ్ళాలి వీడు.
ఇద్దరు వెళ్తురు నాన్న, ఆ పేర్లు
ఇద్దరు వెళ్దు.
లేదు మేడం,
కూడా తెలిసినాయి కదమ్మా, అక్కడికే పంపిస్తాం,
నేను కాదు మేడం, వీడే వెళ్ళాలి.
వీడు వీడు వెళ్తాడు. వీడు చంచల్గూడకి వెళ్ళాలి వీడు.
ఆగండి అక్కడికే పంపిస్తాం.
ఇప్పటి వరకు కూడా నేనేమనుకుంటున్నాను మేడం, వీళ్ళకి కాన్సిక్వెన్సెస్ తెలియక ఇలా మాట్లాడుతున్నారు అని అనుకున్నారు.
తెలియక అంతే.
కానీ ఒకటి చంచలు కూడా అంటున్నాడు, ఇంకోటి ఏదో అంటున్నాడు.
అంటే అవి ఎలా ఉంటాయి, ఏదో సినిమాల్లో చూపించినట్టు ఉంటాయి అని ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నట్టున్నారు. ఓసారి పంపిస్తే ఆ ఎంటర్టైన్మెంట్ కూడా
సి ఇక్కడ ఇక్కడ ఒకటి మేడం, ఒక నిమిషం,
నన్ను ఒకవేళ జైల్లో వేయాలంటే కనుక ఆ అమ్మాయిని కూడా పంపించాలి.
ఇంకా ఆపేయండి అమ్మా, ఆపండి అమ్మా, మీ వాదన ఇంకా వినలేం, మీ
ఇంకా ఆపేసి ఇంకా ఇంకా చాలు.
అది ఓయో రూమ్
దరిద్రాన్ని వినలేం.
మీకు మీకు మీకేంటంటే మీ ఇద్దరికీ కూడా ఏంటంటే ఒక పక్క నుంచి
కాదమ్మా, నిన్ను జైల్లో వేసి ఇద్దరిని కూర్చోబెడ్డాక ఒకే రూమ్ లో.
ఓయో రూమ్లో సుఖం పంచుకున్నాం,
అయితే అప
ఇంకా ఆపేసి ఇంకా ఆపేసి వద్దు వద్దు, మీరు ఏమన్నా పంచుకోండి, కానీ ఫైనల్గా ఏం జరుగుతుందో నేను చెప్తాను, ఒక్క నిమిషం ఆగండి.
ఇక్కడ కష్టం పంచుకుంటాం మేడం జైల్లో.
ఇప్పటికైనా కూడా అతనికి బుద్ధి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే వాస్తవం ఏదైతే కనుక మొదటి నుంచి మీ ఆవిడ అంటుంది కదా అనుమానం అనుమానం అనేటటువంటి మాట అంటుంది కదా, బహుశా ఏంటంటే నువ్వు అనుమానం పడుతున్నావు అనేటటువంటి పిక్చర్లో నీ పెట్టి ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ నుంచి కంటిన్యూ చేసింది. వాస్తవానికి నాకు నిజంగా నా గట్ ఫీలింగ్ నా గట్ ఫీలింగ్ ఏంటంటే కనుక this is ఇది అనుమానం కాదు నిజం ఒకటి, ఇది only the tip of the iceberg.
అది అనుమానం కాదు నిజం,
ఇది ఏదైతే నువ్వు ఇక్కడ కనిపిస్తున్నావో, నువ్వు ఎలాగో ఒక డెసిషన్ తీసేసుకున్నావు, ఇంక ఈ అమ్మాయి వద్దు, ఈ గోల వద్దు, ఇవి చించినటువంటి విస్తరలు రోడ్డు పడితే కనుక కుక్కలు నాకుతాయో ఏదో అన్న అనేటువంటి ఫీలింగ్ నీకు వచ్చింది కదా, వెల్ వెల్ డన్, నువ్వు ఆ నిర్ణయం తీసుకున్నందుకు నేను చాలా హ్యాపీ. బహుశా ఏంటంటే వీళ్ళిద్దరినీ కాదు, వీళ్ళిద్దరిలో ఒకరిని చూసినా కూడా నువ్వు ఇదే నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే కనుక ఎయిర్ ఆఫ్ డౌట్ అంటూ ఉంటాం. ఎయిర్ ఆఫ్ డౌట్ అంటే కనుక ఇక్కడ నీకు కనిపించింది only tip of the iceberg, కనిపించినటువంటి ఇంకా ఎంత ఉంది, ఎంత చండాలం ఉంది అనేటటువంటిది మనం ఇంకా చూడవలసింది. ఇంకోటి ఏంటంటే మేడం, ఇక్కడ వీళ్ళిద్దరితో మాట్లాడవలసినటువంటి అవసరం లేదు. బేసిక్గా వినండి వినండి, మీ ఇద్దరు తర్వాత బయట మాట్లాడుకుందాం.
ఎందుకు లేదు సార్, ఆ అమ్మాయితో నా
వీళ్ళిద్దరితో మాట్లాడటం ఎందుకంటే వీళ్ళిద్దరు మాట్లాడేటటువంటి ఆలోచన ఎలా ఉంది అంటే కనుక ఇక్కడ ఒక టగ్ ఆఫ్ వార్ మాత్రమే. వాడికి దక్కేది నాకు దక్కేది వాడికి దక్కకూడదు, నాకు దక్కేది వాడికి దక్కదు అనేటటువంటి పోరాట పటమే ఇక్కడ చూస్తున్నాం. కానీ ఇక్కడ వీళ్ళిద్దరిలో ఉండేటటువంటిది ఏంటంటే కనుక ఆ అమ్మాయికి వీళ్ళు పూర్తి స్థాయి అలవాటు పడిపోయారు. ఎందుకంటే కనుక ఇంత ఇక్కడ వైలెన్స్ జరుగుతున్నా కూడా ఆ అమ్మాయి ఎందుకు, ఆ అమ్మాయి మాట తీరు, ఆ అమ్మాయి వ్యక్తిత్వంలో ఒక పర్సనాలిటీ డిసార్డర్ అనేది ఉంది అనేది మనం చూసుకోవాలి. వీళ్ళందరినీ బీపీడీస్ అంటారు, బార్డర్ లైన్ పర్సనాలిటీ డిసార్డర్స్. ఎంత కొట్టుకుంటున్నా కూడా ఆ అమ్మాయి ఒకే ఒక పదం ఏం వాడుతుందంటే మనం శాంతియుతంగా తేల్చుకుందాం, కూల్గా ఉండండి, మీరేమి కొట్లాడుకోకండి, ఇలా మాట్లాడుతుంది అంటే కనుక, అంటే ఇంత పంచాయతీ జరిగి ఇక్కడ ఇంత వాడి వేడి నడుస్తున్నా కూడా ఆ అమ్మాయి అంత కూల్గా మాట్లాడుతుంది అంటే కనుక ఇటువంటి వ్యవహారాలు, ఇటువంటి పంచాయతీలు ఈ అమ్మాయికి కొత్త కాదు అనేది.
ముదురు ముచ్చు.
వీళ్ళిద్దరికీ అర్థం కావాల్సింది ఏంటంటే, ఆ అబ్బాయికి అర్థం అయ్యేది ఏంటంటే వీళ్ళిద్దరే కాదు చాలామంది ఉన్నారనేది. వీళ్ళిద్దరికీ అర్థం కావాల్సింది ఏంటంటే ఈ ఈ అమ్మాయికి మనిద్దరమే కాదు, మన ముగ్గురమే కాదు, చాలామంది ఉన్నారు అనేటటువంటిది వీళ్ళిద్దరికి అర్థం కావాలి. సో ఈ బార్డర్ లైన్ పర్సనాలిటీ డిసార్డర్స్ ఏంటంటే కనుక ఇదంతా కూడా స్వార్థపూరితమైనటువంటి వాతావరణం అన్నమాట. ఎక్కడికక్కడ ఆ మనుషులను వాడుకుని ఆ పడవను అనేటటువంటిది అలా దాటుకుంటూ మనుషుల్ని ఒకళ్ళని ఏటీఎం కార్డు కింద వాడుకుంటుంది, ఒకళ్ళు ఓయో రూములకు వాడుకుంటుంది, ఒకళ్ళు భర్త
ఆ అమ్మాయి నిప్పు నిప్పు సార్, నిప్పు.
నిప్ప పప్ప, ఈ ఈ అబ్బాయినేమో వచ్చి భర్త అనేటటువంటి లేబుల్ గురించి ఈ అబ్బాయిని వాడుకుంటూ ఉంటుంది. This is a commonality. ఇప్పుడు మనం ఆ అమ్మాయి క్యారెక్టర్ గురించి ఇంత విడమర్చి మనం మాట్లాడుతున్నా కూడా ఆ అమ్మాయి నిప్పండి, ఆ అమ్మాయి నాకే దక్కుతుంది అనేటటువంటి మాట్లాడేటటువంటి వీళ్ళిద్దరూ ఏంటంటే కేవలం ఏంటంటే టూ ఇమ్మెచ్యూర్ ఈడియట్స్ అని అంటూ ఉంటాను అనమాట. వీళ్ళ సంగతి ఎప్పుడు బయట అవుతుందంటే కనుక ఎప్పుడైతే కనుక ఆ పేరెంట్స్ని ఇక్కడ కూర్చోపెట్టి మీ అబ్బాయిలు ఈ వయసులో ఉండేటటువంటి మీ అబ్బాయిలు వీళ్ళేదో ఉద్యోగాలు చేసేస్తున్నారు, చదివేసుకుంటున్నారని మీరు చంకలు గుద్దుకుంటున్నారు కదా, వాస్తవాలు ఏంటంటే ఒక పెళ్ళైనటువంటి ఆడపిల్ల గురించి ఇలాగ ఇల్లీగల్గా అన్ఎథికల్గా వీళ్ళిద్దరు కొట్టుకు చస్తున్నారు అనేది ఆ పేరెంట్స్ ద్వారానే వీళ్ళకి బుద్ధి చెప్తే కనుక లీగల్ సిస్టమ్ ఏ విధంగా బుద్ధి చెప్తుంది, ఏ విధంగా ఎవరు ఎంతసేపు జైల్లో ఉంటారు అనేటటువంటి ఒక ఎత్తు అయితే కనుక, రెండో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే కని పెంచినటువంటి తల్లిదండ్రుల ద్వారానే మరి వాళ్ళు కూడా చేతులు ఎత్తేసి సార్ మేము కూడా వాళ్ళకి బుద్ధి చెప్పడానికి ట్రై చేసాం, ఇప్పుడు మేము కూడా చేతులు ఎత్తేసి వెనక్కి వెళ్ళిపోయాము అంటే కనుక మనం ఏం చేయలేం. కానీ ఇలాంటి వాళ్ళకి బుద్ధి రావాలి అంటే కనుక ఆ పేరెంట్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అయితే ఈ మొత్తం అంశంలో ప్రధానమైనటువంటి ఎవరైనా కర్త క్రియ ఈ అమ్మాయి అని మనం ఎందుకు నేను అంటున్నానంటే మేడం, ఈరోజు ఈ అమ్మాయి ఇప్పటికీ కూడా ఎక్కడ బుద్ధి వచ్చినట్టు మనకు అనిపించట్లేదు. ముగ్గురిని ఇవ్వండి, ముగ్గురిని వేసుకుపోతా, ముగ్గురిని ఇవ్వండి, ముగ్గురిని వేసుకుపోతాను అనేటటువంటి మాట అంటుంది. అసలు ఈ అమ్మాయి మెంటాలిటీ ఏంటి? ఈ అమ్మాయి మెంటాలిటీని ఎంత లోతుగా మనం విశ్లేషించాలి? ఈ అమ్మాయి మానసిక పరిస్థితిని మార్చడానికి ఎన్ని వందల వేల కౌన్సిలింగ్ సెషన్లు కావాలి అనేటటువంటిది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు సింపుల్గా ఆ అబ్బాయి విడాకులు తీసుకున్నాడు, ఆ అబ్బాయి గట్టెక్కాడు అనేటటువంటిది ఇక్కడ చాలా చిన్న issue, only one percent of the issue. ఈ ఈ అమ్మాయిని ఈ రోజు బయటకు వదిలితే కనుక ఇలాంటి వాళ్ళు ఈ రోజు ఇక్కడ మనం ప్రత్యక్షంగా ఈ స్థాయిలో కొట్టుకుంటున్నారంటే వీళ్ళని రోడ్డు మీద తీసుకెళ్తే కనుక కత్తిపోట్లే కనిపిస్తాయేమో, ఇంకా భయంకరమైనటువంటి వార్తలు రేపొద్దున టీవీ ఛానల్స్లోని న్యూస్ పేపర్లో చూడవలసినటువంటి అవసరం అవుతుంది. ఎక్కడో చూడట్లేదు మనం. మనం వాడేమో వచ్చి వాళ్ళు భార్యని చంపేసి భర్తను కూడా పాతి పెట్టేశాడు, ఇవన్నీ ఎక్కడ చూస్తున్నాం? ఇలాంటి అంశాల్లోనే ఇటువంటి అక్రమ సంబంధాల వల్లే ఏర్పడుతున్నాయి అనేది మనకి అర్థం అవుతుంది. కాబట్టి ఏంటంటే ఈరోజు ఈ కథ ఇక్కడితో ముగిసింది అనేటటువంటి ఆలోచన కంటే ఇది బహుశా ఇక్కడి నుంచి ప్రారంభం అయింది, మన కంటపడటం అనేటటువంటిది ఈరోజు సమాజం మన ద్వారా చేసుకునేటువంటి ఒక అదృష్టం కింద మనం భావిద్దాం. ఈ అమ్మాయిని మార్చాలి, ఈ అమ్మాయికి ఒక ఆలోచన శైలి పెంపొందించాలి, ఈ అమ్మాయికి సైకలాజికల్గా కౌన్సిలింగ్ ఇవ్వాలి.
ఏం అవసరమైనా కూడా ఈ అమ్మాయిని మార్చిన తర్వాత ఇక్కడి నుంచి పంపటం అనేది జరగాలి. కానీ లేదంటే ఈ అమ్మాయి ఎవరికి వాళ్ళని ఒక విస్తరలాగా వాడేసుకుంటుంది అనేటటువంటి ప్రమాదం ఉంది. సమాజానికి ఇలాంటి అమ్మాయిలు చాలా చేటు. ఎక్కడా కూడా ఈ అమ్మాయి ఇంత గట్టిగా అరిచి బుద్ధి చెప్పినా కూడా జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఆ అమ్మాయిలో ఒక కంటతడి కానీ, పశ్చాత్తాపం కానీ, తప్పు జరిగిందని కానీ ఏమీ అనట్లేదు. ఇప్పటికీ ఏం పాట పాడతావమ్మా? ఏమంటావు ఇప్పటికీ?
ఎవరినో ఒకరినైనా ఇవ్వండి సార్.
ఏమంటానంటే గతం గతం జరిగింది, నాతో కొత్త జీవితం ప్రారంభిస్తాను చెప్పు.
నేను ఎలా బ్రతకాలి సార్? తనతో డైవర్స్ అంటున్నారు, వాళ్ళు వద్దంటున్నారు. ఎలా బ్రతకాలి నేను?
వాళ్ళేం వద్దనట్లేదమ్మా, వాళ్ళే పంచుకుంటారు.
వాళ్ళిద్దరు కావాలంటున్నారు, వాళ్ళిద్దరిని కావాలి, వాళ్ళిద్దరు నువ్వు కావాలి అని అంటున్నారు.
ఆ! వాళ్ళిద్దరికీ ఓకే అయితే నాకు ఓకే.
అయ్యో బాబోయ్! అంటే మేము ఇంతవరకు అరుచుకున్నది, తిట్టింది, పరువు, ప్రతిష్ట, నీకు బుర్ర లేదు అనేది ఏమీ అర్థం కావట్లేదమ్మా నీకు? సో కాబట్టి మేడం ఈ ఇటువంటి పర్సనాలిటీ డిసార్డర్స్ అంటే వ్యక్తిత్వపరమైనటువంటి లోపల్ని లోపాలని సమాజంలో చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు చాలా కొంపల్ని ముంచుతారు, చాలామంది సూసైడ్ చేసుకోవటానికి కారణమవుతారు, హత్యలు జరగటానికి కూడా ఇలాంటి వాళ్ళే పురుగొల్పుతారు అనేటటువంటిది ఇది ఒక నిదర్శనం. ఈ అమ్మాయి ఒక నిదర్శనం మేడం.
విడాకులు ఇప్పించండి సార్ వాళ్ళకి.
మేడం నేను ఒక విషయం చెప్తున్నా మేడం, ఆ అమ్మాయి వీడితో హ్యాపీగా ఉండదు, వీడితో హ్యాపీగా ఉండదు. ఎందుకంటే వాడితో పెళ్లి చేసుకుంది, వీడికేమో పెళ్ళైందని తెలుసు. ఎలాంటి విషయం తెలియదు నాతో కాబట్టి నాతోనే హ్యాపీగా ఉంటుంది. ఆ అమ్మాయికి పెళ్ళైన విషయం నాకు తెలియదు, వీడు లవర్ ఉన్నాడు అనే విషయం తెలియదు.
బాబు నీ వర్జన్స్ నీ
అరే మీకు నమస్కారం రా
సో నాతో పంపేయండి మేడం.
వర్జన్స్ నువ్వు ఎవరితో హ్యాపీగా ఉంటావు, వాడెవరితో హ్యాపీగా ఉంటావు, మీరిద్దరు ఎవరితో హ్యాపీగా ఉంటారు అనేటటువంటిది ఈ రోజు ఇక్కడ అసందర్భం, మోస్ట్ అన్ఇంపార్టెంట్ సబ్జెక్ట్.
స్వామి, ఆగండి, మమ్మల్ని చెప్పనివ్వండి, మమ్మల్ని చెప్పనివ్వండి.
మీరు ఎవరితో హ్యాపీగా ఉంటారనేది కాదు, ఆ అమ్మాయి బయటికి వెళ్ళి ఎన్ని జీవితాలు నాశనం చేయకుండా ఉండాలి అనేటటువంటి మా ఆలోచన.
సార్ ఆ మాట అనమాకండి సార్. ఆ వాళ్ళిద్దరికి విడాకులు ఇప్పించేసండి. ఇంకా ఇంకా ఆపేద్దాం.
వాళ్ళిద్దరూ ఆల్రెడీ విడాకులు అయిపోయింది, కానీ అక్కడితో మా కథ
మా ఇద్దరు మా ఇద్దరికి
వీడిని పంపి
ఆగదని చెప్తున్నాం.
చేయండి సార్ అయితే పెళ్ళి.
వీడిని పంపేయండి సార్, వీడిని పంపేయండి, వీడిని పంపేయండి.
ఆ అమ్మాయి తో- తో- ఆ అమ్మాయికి తోడు కావాలి.
అరే నువ్వు పోరా. వీన్
మీ ముగ్గురు పెళ్లి చేసుకొని చావండి అయ్యా, మీ ముగ్గురు పెళ్లి చేసుకొని చావండి, అది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు.
వీడు మళ్ళీ వీడెందుకు సార్?
వీడెందుకు మధ్య, వీడిని పంపేయండి సార్, నేను చూసుకుంటా.
వీడు అవసరం లేదు కదా సార్ మనకి.
నాతో ఆల్రెడీ ఉంటుంది సార్, నాతో
దన్నరా బాబు.
చూస్తున్నారు కదా మీరు,
ఓ ఫైవ్ మినిట్స్ మమ్మల్ని కూడా
ఆల్రెడీ ఉంటుంది.
మేడం ఏంటి
మాట్లాడినివ్వండి.
వీడు ఇక్కడే ఎంత ఇబ్బంది పెడుతున్నాడు ఆ అమ్మాయిని.
మేడం ఇది, వీళ్ళ పరిస్థితి ఏంటి?
రేపొద్దున పెళ్ళి అయితే ఆ అమ్మాయిని ఉంచగలడు ఉంచుతాడు వీడు?
ఒరే నేను నిన్ను కదనే నా దగ్గరకు వచ్చిందిరా.
ఇలా ఇలా విచ్చలవిడిగా బతికేయొచ్చా?